Welcome to our channel. నేను Yagnamurthy. Arjun son of Vyjayanthi నిన్న అంటే ఏప్రిల్ 18వ తేదీ ఈ సినిమా మన ముందుకు వచ్చింది. వైజయంతి ఐపీఎస్ కొడుకు అంటే మనం కర్తవ్యంలో చూసినటువంటి ఆ వైజయంతి ఐపీఎస్ క్యారెక్టర్ ఏదైతే ఉందో, vijayashanthi గారు చేసినటువంటి క్యారెక్టర్, ఆమెకి ఒక కొడుకు పుడితే ఆ కొడుకు ఎదిగిన తర్వాత ఎలా అవుతాడు ఏంటి అనేటువంటి ఒక ఊహతోటి అల్లినటువంటి కథ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. మరి తన అప్పుడు కర్తవ్యంలో తను చేసినటువంటి పాత్రని తిరిగి vijayashanthi గారు పోషిస్తే ఆమె కొడుకు అర్జున్గా నందమూరి కళ్యాణరావు మన ముందుకు వచ్చాడు. సో తల్లి కొడుకులుగా ఆ ఇద్దరి అభినయం ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. కాకపోతే సినిమా అంతా కూడా ఓల్డ్ ఫార్మాట్లోనే దర్శకుడు తీశాడు అనేటువంటి ఒక మాట అయితే బాగా వినిపిస్తుంది, ప్రదీప్ చెలుకూరే. కాకపోతే క్లైమాక్స్లో మాత్రం ఆ కళ్యాణ్ రామ్ చేసిన పని మాత్రం అందరినీ చాలామందిని సర్ప్రైజింగ్కి అలాగే షాకింగ్కి గురి చేస్తుందనే మాట మాత్రం చెప్పుకుంటూ ఉన్నారు. పర్సనల్గా నాకు కూడా ఆ క్లైమాక్స్ అనేది అతను చేసిన పని అది నిజంగానే సర్ప్రైజింగ్ అని అనిపించింది. సాధారణంగా ఏ హీరో కూడా అలాంటి పని చేయడు ఒక తల్లి కోసం. సో సినిమా అంతా కూడా ఇది అమ్మ కోసం, ఆమెకి ఆపద కలగకుండా కొడుకు తీసుకునేటువంటి ఆ చర్యలు ఏవైతే ఉన్నాయో, చేసే పనులు ఏవైతే ఉన్నాయో, ఆమె ప్రాణానికి తన ప్రాణం సైతం అడ్డం వేయటానికి క్షణం కూడా వెనుకాడినటువంటి ఆ క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో అది మాత్రం నచ్చుతుంది జనాలకి. కాకపోతే ఆ సన్నివేశాల్ని కల్పించిన తీరు, ఆ స్క్రీన్ ప్లే శ్రీకాంత్ విస్సాలంటే పుష్ప సినిమాకి పనిచేసినటువంటి రైటర్ శ్రీకాంత్ విస్సా ఈ సినిమాకి స్క్రీన్ ప్లే రైటర్ అయినప్పటికీ కూడా మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఆశించిన రీతిలో కలెక్షన్లు సాధించలేదు అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు మనకు చెబుతున్నటువంటి మాట. షాకింగ్ విషయం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా దాని థియేట్రికల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అందులో కేవలం 12.5% మాత్రమే రికవరీ సాధించింది మొదటి రోజు అని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో వచ్చేటప్పటికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా 2.2 ఆల్మోస్ట్ 2.2 క్రోర్స్ షేర్ని వసూలు చేసింది. అదే వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు 2.6, 2.65 వరకు కూడా ఆ షేర్ని, అంటే 2.65 క్రోర్స్ షేర్ సాధించింది అని చెప్పి చెప్తున్నారు. మరి ఓవరాల్గా చూసుకుంటే దీని బిజినెస్ థియేట్రికల్గా 21 కోట్ల రూపాయల వరకు ఉంటుందని ట్రేడ్ వర్గాల వాళ్ళు అంచనా వేశారు. మరి సో ఎంత ఎక్కువ వాల్యూతో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా కేవలం 12.5% మాత్రమే మొదటి రోజు రికవరీ సాధించడం అనేది కొంచెం అసంతృప్తిని కలిగించేటువంటి విషయమే. సో ఇంకా 18 కోట్ల రూపాయల పైనే షేర్ రావాలి ఈ సినిమాకి. మరి అది వస్తుందా రాదా, మొదటి రోజు తక్కువగా వచ్చింది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు ట్రేడ్ వర్గాల వాళ్ళు. ఇక్కడ మొదటి రోజు చూసుకుంటే నైజాం కానివ్వండి, సీడెడ్ కానివ్వండి, రిమైనింగ్ ఆంధ్ర కానివ్వండి, ఎక్కడా కూడా కోటి రూపాయల షేర్ అనేది రాలేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఓవర్సీస్లో కూడా చాలా తక్కువ మొత్తంలో ఈ సినిమాకి షేర్ వచ్చింది. రెస్ట్ ఆఫ్ ఇండియా కర్ణాటక అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియా చూసుకున్నప్పటికీ కూడా చాలా నామినల్గా మాత్రమే షేర్ వచ్చింది. సో ఇది బ్రేక్ ఈవెన్ కావాలంటే మరి రిమైనింగ్ సో 12.5 అంటే 87.5% మీకు ఇంకా మిగతా రోజుల్లో రికవర్ కావాలి. సో ఈరోజు అంటే శని ఆదివారాలు ఈ సినిమాకి చాలా క్రూషియల్ కాబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో ఈ వీకెండ్ కాబట్టి ఎంత ఎక్కువ కలెక్షన్లు సాధించగలిగితే ఈ సినిమా అంత ఎక్కువగా నష్టాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఈ సినిమాలో అంటే ఒక ప్రధానమైనటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే తల్లి కొడుకులుగా vijayashanthi, కళ్యాణ్ రామ్ చేసినటువంటి అభినయం, అలాగే క్లైమాక్స్ ఎపిసోడ్, ఇవి గనక ప్రేక్షకులకు గనక బాగా వాళ్ళని గనక కదిలిస్తే నిజంగా క్లైమాక్స్ అనేది ఒక కదిలించేటువంటి సన్నివేశమే. అరే అమ్మ కోసం అర్జున్ ఇలాంటి పని చేశాడా, ఆమెను రక్షించుకోవడం కోసం ఒక కొడుకుగా అనేటువంటి ఆ ఫీలింగ్, ఆ ఇన్నర్ ఫీలింగ్ ఏదైతే కలుగుతుందో అది ఒకవేళ పాజిటివ్ టాక్గా మారి మౌత్ టాక్ సినిమాకి మేలు చేకూర్చే అవకాశాలు ఉంటాయి అలా గనక జరిగితే గనక. కానీ ఈ మిగతా రిమైనింగ్ సినిమా అంతా కూడా మరి రొటీన్గానే ఉంది కదా, కొత్తగా ఏమీ లేదు కదా, ఇట్లా ఎన్ని సినిమాలు, ఎన్ని వందల సినిమాల్లో ఈ రకమైన సన్నివేశాలు చూసాం అని గనక ప్రేక్షకులు గనక అనుకుంటే మాత్రం ఈ సినిమాకి భారీ దెబ్బ పడే అవకాశం ఉంది బాక్సాఫీస్ పరంగా.
కానీ అభినయ పరంగా చూసుకున్నప్పుడు కళ్యాణ్ రామ్ ఇప్పటి వరకు కూడా తన కెరీర్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ అన్నదగ్గ వాటిలో ఇది ఖచ్చితంగా చేరుతుంది. బింబిసార్లో మనం చూసాం లాస్ట్ టైం అతని పర్ఫార్మెన్స్, అందులో చాలా వర్సటైల్గా అందులో చేశాడు. గ్రే షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్లో కూడా గొప్పగా రాణించాడు. బట్ ఇందులో భావోద్వేగాల్ని అతను పలికించినటువంటి తీరు, అతని హావభావాలు the best అనిపించేటట్లు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళిద్దరూ అంటే ఇక vijayashanthi గారి గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సిన పనే ఉంది. లేడీస్ సూపర్ స్టార్గా ఆమెకున్నటువంటి కీర్తి ప్రతిష్టలు మనందరికీ తెలిసినవే. చాలా కాలం తర్వాత ఆమె సరిలేరు నీకెవరనే సినిమాతోటి మళ్ళీ మన ముందుకు వచ్చారు. ఆ సినిమాలో మనల్ని ఆకట్టుకున్నారు, అలరించారు. ఈసారి ఒక పవర్ఫుల్ క్యారెక్టర్లో, వైజయంతి ఐపీఎస్ క్యారెక్టర్లో మరోసారి మన ముందుకు వచ్చారు. ఇప్పటికీ కూడా ఆమెలోని ఆ చార్మింగ్ కానీ, అలాగే ఆమె ఫిజిక్, ఆమె ఫిట్నెస్, సో ఈ వయసులో ఆమె అంటే 50+ ఏజ్లో ఆమె యాక్షన్ సీన్స్లో పర్ఫామ్ చేయటం అనేది not a small thing. So ఇది ఆమె డెడికేషన్కి, ఆ పాత్రకి తగ్గట్లుగా తనను తాను మలుచుకున్న తీరు, ఆమె బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, ఆమె అభినయాన్ని కానీ ఎంత చెప్పినా తక్కువే. మరి అలాంటి ఆ పర్ఫార్మెన్స్ని ఇద్దరు కూడా vijayashanthi గారు అలాగే కళ్యాణ్ రామ్ ఇచ్చారు. కాకపోతే ఆ విలన్ పాత్ర అలాగే మిగతా విలన్ని కథానాయకుడు అంటే అర్జున్ ఎదుర్కొనే తీరు, ఇవన్నీ కూడా ఒక రొటీన్ స్టఫ్ లాగా మారిపోయాయి అనేటువంటి అభిప్రాయమే ఎక్కువగా కలుగుతుంది. సో ఇప్పుడు వచ్చే దర్శకులు ప్రధానంగా చూసుకోవాల్సింది కూడా క్యారెక్టరైజేషన్ని మనం ఎంత కొత్తగా కాకపోయినప్పటికీ, మరీ కొత్తగా కాకపోయినప్పటికీ కూడా ఆకట్టుకునే రీతిలో ఎలా చేయగలం, ఉన్నంతలో వైవిధ్యంగా ఎలా చూపించగలం, ఎలా సర్ప్రైజ్ చేయగలం ఆడియన్స్ని, నెక్స్ట్ ఏ సీన్ వస్తుందో అని ప్రేక్షకుడు ముందే ఊహించేటట్లు ఉంటే ఇప్పుడు ప్రేక్షకులు అలాంటివి ఇష్టపడట్లా. ఒకవేళ ఊహించిన వాళ్ళు ఊహలకు మించి ఆ సీను ఉంటే, ఆ ఎమోషన్స్ గనక పలికితే అప్పుడు ఆ హీరో పాత్రతోటి ట్రావెల్ చేస్తారు, సహానుభూతి చెందుతారు. ప్రధాన పాత్రలతో ప్రేక్షకులు సహానుభూతి చెందినప్పుడే ఆ సినిమా విజయం సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. క్లైమాక్స్లో, ఈ సినిమాలో క్లైమాక్స్లో మాత్రమే హీరో పాత్రతోటి ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. అందుగురించి దాని గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో మేబీ శని ఆదివారాల కలెక్షన్ బాగా పుంజుకుంటే ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ దగ్గరగా వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం పెద్ద సినిమాలు ఏమీ మార్కెట్లో లేవు కాబట్టి హిట్ 3 అనే సినిమా మే 1న రాబోతుంది. సో 2 వారాల టైం ఈ సినిమాకు ఉంది. మరి ఈ 2 వారాల్లో ఆ సినిమా సాధ్యమైనంతగా ఆడియన్స్ని థియేటర్గా రప్పించగలిగితే బ్రేక్ ఈవెన్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే నష్టాలు తప్పకపోవచ్చు అనేది ట్రేడ్ నిపుణులు చెప్తున్నటువంటి మాట. మరి చూద్దాం శని ఆదివారాల్లో ఆ కలెక్షన్స్ ఆశించిన రీతిలో ఉంటాయా లేదా అనేది.